నమస్కారం, DR focus న్యూస్కి స్వాగతం. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడుతోంది. 12వ తేదీన ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కూటమిలో ఉన్న పార్టీలు తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ పార్టీల నుంచి ఎవరెవరు ఏ మంత్రివర్గంలో ఉండబోతున్నారు? చాలా కీలకమైన పేర్లు ఈసారి మంత్రివర్గంలో ఉండబోతున్నాయి. 99.9% దాదాపుగా ఇవే పేర్లు ఉండే అవకాశం కనిపిస్తోంది. నూతన మంత్రివర్గంలో ఎవరెవరు ఉండబోతున్నారో, వారికి ఏ ఏ డిపార్ట్మెంట్ కేటాయించారో ఒకసారి నేను క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను, చూడండి. మొదటిగా టీడీపీ తరపు నుంచి ముఖ్యమంత్రిగా శ్రీ నారా Chandrababu నాయుడు గారు జూన్ 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అలాగే జనసేన పార్టీ నుంచి డిప్యూటీ సీఎం హోంమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు పేరు ఖరారైనట్లుగా చర్చ వినిపిస్తోంది. నెక్స్ట్ టీడీపీ నుంచి మున్సిపల్ IT శాఖ మంత్రిగా కనుక మనం గమనించుకున్నట్లయితే నారా లోకేష్ గారి పేరు ఉండబోతున్నట్లుగా దాదాపు ఖరారైనట్లుగానే చర్చ వినిపిస్తోంది. నెక్స్ట్ టీడీపీ నుంచి ఆర్థిక శాఖ మంత్రిగా కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఉండబోతున్నట్లుగా సమాచారం. నెక్స్ట్ వచ్చేసి టీడీపీ నుంచి రెవెన్యూ మంత్రిగా నిమ్మకాయల చినరాజప్ప పేరు ఉండబోతున్నట్లుగా సమాచారం. నెక్స్ట్ టీడీపీ నుంచి పౌర సరఫరాల శాఖ మంత్రిగా గనుక మనం గమనించుకున్నట్లయితే గోరంటాల బుచ్చయ్య చౌదరి గారి పేరు దాదాపు ఖరారైనట్లుగానే చర్చ నడుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి టీడీపీ నుంచి బీసీ సంక్షేమం మరియు ఉపాధి శిక్షణ ఫ్యాక్టరీల మంత్రిగా శ్రీ సత్యనారాయణ పితాని గారి పేరు నూతన మంత్రివర్గంలో ఉండబోతున్నట్లుగా సమాచారం వినిపిస్తోంది. అలాగే టీడీపీ నుంచి స్పీకర్గా శ్రీ రఘురామకృష్ణంరాజు గారు ఉండబోతున్నట్లుగా సమాచారం అందింది. నెక్స్ట్ వచ్చేసి టీడీపీ నుంచి రవాణా శాఖ మంత్రిగా శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారి పేరు ఉండబోతున్నట్లుగా చర్చ నడుస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి టీడీపీ నుంచి నీటిపారుదల శాఖ మంత్రి కనుక మనం గమనించుకున్నట్లయితే శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి పేరు ఉండబోతున్నట్లుగా సమాచారం. నెక్స్ట్ వచ్చేసి టీడీపీ నుంచి వ్యవసాయ శాఖ మంత్రిగా కనుక మనం గమనించుకున్నట్లయితే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి పేరు ఉండబోతున్నట్లుగా సమాచారం అందింది. నెక్స్ట్ వచ్చేసి టీడీపీ నుంచి గ్రామీణాభివృద్ధి శాఖగా పయ్యావుల కేశవ్ గారి పేరు ఉండబోతున్నట్లుగా నూతన మంత్రివర్గంలో ఇతని పేరు వినిపిస్తోంది. అలాగే నెక్స్ట్ టీడీపీ నుంచి మహిళలు మరియు కుటుంబ సంక్షేమ పదవిని కనుక మనం గమనించుకున్నట్లయితే శ్రీమతి పరిటాల సునీత గారి పేరు ఉండబోతున్నట్లుగా సమాచారం. నెక్స్ట్ వచ్చేసి టీడీపీ నుంచి సినిమాటోగ్రఫీ కనుక మనం గమనించుకున్నట్లయితే నందమూరి బాలకృష్ణ గారి పేరు ఉండబోతున్నట్లుగా చర్చ నడుస్తుంది. అలాగే టీడీపీ నుంచి విద్యాశాఖ మంత్రిగా కనుక మనం గమనించుకున్నట్లయితే శ్రీ నారాయణ పొంగూరురావు గారి పేరు ఉండబోతున్నట్లుగానే సమాచారం అందింది. నెక్స్ట్ వచ్చేసి టీడీపీ నుంచి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కనుక మనం గమనించుకున్నట్లయితే శ్రీ గంటా శ్రీనివాసరావు గారి పేరు దాదాపు ఖరారైనట్లుగానే సమాచారం వినిపిస్తోంది. అలాగే టీడీపీ నుంచి పర్యావరణం మరియు అటవీ శాఖ బాధ్యతలని చింతకాయల అయ్యన్న పాత్రుడికి అప్పజెప్పాలని చర్చ నడుస్తుంది. అలాగే టీడీపీ నుంచి పర్యాటకం మరియు భాషా సంస్కృతుల వ్యవస్థను కనుక మనం గమనించుకున్నట్లయితే శ్రీ భూమా అఖిల ప్రియ గారి పేరు దాదాపు ఖరారైనట్లుగానే సమాచారం. నెక్స్ట్ టీడీపీ నుంచి మైనారిటీలు కనుక మనం గమనించుకున్నట్లయితే నసీం మహమ్మద్ షరూక్ గారి పేరు దాదాపు ఖరారైనట్లుగానే సమాచారం అందింది. నెక్స్ట్ జనసేన పార్టీ నుంచి పరిశ్రమల శాఖ మంత్రి కనుక మనం గమనించుకున్నట్లయితే శ్రీ నాదెండ్ల మనోహర్ గారి పేరు ఉండబోతున్నట్లుగా నూతన మంత్రివర్గంలో చర్చ నడుస్తోంది. నెక్స్ట్ జనసేన నుంచి పశు వైద్య శాఖ కనుక మనం గమనించుకున్నట్లయితే మండలి బుద్ధప్రసాద్ రావు గారి పేరు ఉండబోతున్నట్లుగా సమాచారం. అలాగే బీజేపీ తరఫున ఆరోగ్య శాఖ మంత్రిగా కామినేని శ్రీనివాసరావు గారికి బాధ్యతలు అప్పచెప్పాలనుకున్నట్లుగా చర్చ వినిపిస్తుంది. నెక్స్ట్ బీజేపీ నుంచి ఎండోమెంట్ శాఖకి సంబంధించి విష్ణుకుమార్ రాజ్ పేరు ఉండబోతున్నట్లుగా నూతన మంత్రివర్గంలో ఇతని పేరు దాదాపు ఖరారైనట్లుగానే సమాచారం. నెక్స్ట్ వచ్చేసి పౌరశక్తి శాఖ మంత్రిగా శ్రీ కొణతాల రామకృష్ణ గారి పేరు ఉండబోతున్నట్లుగా సమాచారం. అలాగే ఎక్సైజ్ శాఖ మంత్రిగా శ్రీ జ్యోతుల నెహ్రూ గారి పేరు ఉండబోతున్నట్లుగా చర్చ నడుస్తుంది. ఈ పైన గమనించుకున్న పేర్లన్నీ కూడా ఏ ఏ శాఖకి ఏ ఏ మంత్రుల్ని అప్పచెప్పాలనుకుంటున్నారో దాదాపు 99.9%గా వీళ్ళ పేర్లే ఖరారైనట్లుగా సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.